మూసీ సుందరీకరణ విషయంలో congress ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత jagadish reddy. మూసీలో సకల పాపాలకు congress పార్టీనే కారణమని ఆరోపించారు. మూసీని హుస్సేన్ సాగర్ను మురికి కూపం చేసింది కాంగ్రెసే అని మండిపడ్డారు. సుందరీకరణ అంటే కూల్చడం కాదు, కాలుష్యం అరికట్టడమని అన్నారు. మూసీ సుందరీకరణపై రేవంత్ సర్కార్ దగ్గర ఉన్న ప్లాన్ ఏంటి అని ప్రశ్నించారు. చెరువులు, మూసీ పరిస్థితిపై చర్చకు సిద్ధమా అని jagadish reddy సవాల్ విసిరారు.
ఇక్కడ హైడ్రా విషయంలో, మూసీ లూటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ఆగ్రహానికి గురై ఆత్మరక్షణలో పడటమే కాకుండా దాని నుంచి తప్పించుకోవడం కొరకు రకరకాల అబద్ధాలని సృష్టిస్తుంది. అక్కడ బడేబాయి నోట్ల రద్దు అప్పుడు ఏదైతే చేసిండో, ఇక్కడ చోటేబాయి కూడా హైడ్రా విషయంలో, మూసీ ప్రాజెక్టు విషయంలో అదే తప్పు చేసి పూటకు ఒక మాట మారుస్తున్నాడు. అక్కడ చెప్పేటప్పుడు ఎందుకు రద్దు చేస్తున్నావు అని అంటే దాని లోపల అంతర్గత ఉద్దేశం వేరే ఉంది. ఎవరి మీదనో ఒక వ్యక్తిగతమైన కక్షతోని హైడ్రా, లేదా తనకు దా తాబేదారులైన ఒకరిద్దరు కాంట్రాక్టర్ల కొరకు వాళ్ళ నుంచి కోట్ల రూపాయలు కొల్లగొట్టి ఢిల్లీకి కప్పం కట్టి తన పదవి నిలబెట్టుకోవడం కొరకు మూసీ ప్రాజెక్టును ముందుకు తెచ్చిండు revanth reddy గారు. అసలు నువ్వు మూసీలో ఏం చేయదలుచుకున్నావు, దేని కొరకు ఈ కార్యక్రమం ప్రారంభం చేసినావు? ఇల్లు కూలగొట్టే కార్యక్రమం అర్జెంటుగా దీన్ని ప్రారంభం చేసినావు. చివరికి కోర్టు మొట్టికాయలు వేసేంత వరకు దానికి లీగల్ శాంక్టిటీనే లేదు అని చెప్పి నిన్న మొన్న ఆర్డినెన్స్ ఇష్యూ చేసి. హైడ్రా విషయంలో, మూసీ లూటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ఆగ్రహానికి గురై ఆత్మరక్షణలో పడటమే కాకుండా దాని నుంచి తప్పించుకోవడం కొరకు రకరకాల అబద్ధాలని సృష్టిస్తుంది. అక్కడ బడేబాయి నోట్ల రద్దు అప్పుడు ఏదైతే చేసిండో, ఇక్కడ చోటేబాయి కూడా హైడ్రా విషయంలో, మూసీ ప్రాజెక్టు విషయంలో.